Hi friends, welcome back to Rudra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా నేనైతే ఇవాళ అయితే చేసే స్వీట్ ఏంటంటే Instant Milkmaid Semiya payasam, సేమియా khir అంటారు. ఇంకా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకుంటారు. నేనైతే ఒక గిన్నె పెట్టుకున్నా, మంచిది అంటే లోతు వెడల్పు గిన్నె. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదాం, కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసుకున్నాండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి. మధ్యలోనే చూసి ఇంకా నెట్టేసేస్తుండ్రు. నన్ను కూడా సపోర్ట్ చెయ్యండి. ఇంకా నేనైతే ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాక దాంట్లో ఒకటి నేను రోస్ట్ మూడు సేమియా ప్యాకెట్లు తెచ్చిన. ఒకటైతే రోస్ట్ లేకున్నది, ఒకటైతే ప్లేన్ది సేమియా, రెండైతే రోస్టెడ్. ఇంకా అవి తెచ్చి మంచిగా దోరగా నేను కూడా వేపేసేసుకున్నా. వేపేసుకొని 2 గ్లాసెస్ వాటర్ పోసిన, కర్బూజా సీడ్స్ కూడా వేసిన. చూడండి, ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని వేసుకోవచ్చు, సూపర్ ఉంటుందండి. ఇంకా 31st special ఈ స్వీట్. ఇంకా 2 గ్లాసెస్ అయితే వాటర్ పోసేసిన. వాటర్ పోసేసినాక మంచిగా మూత పెట్టేసే వరకు ఉడికింది. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అందరు మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి. అది మన న్యూ ఇయర్ కాదు కానీ నలుగురితో నారాయణ అన్నట్టు నేను చెప్పిన, మనది ఉగాది కదా అండి. ఇంకా న్యూ ఇయర్ అన్నప్పుడు చెప్పుకోవాలి. ఇంకా నేనైతే మూత తీసినాక బాగా ఉడికింది. ఉడికితే నేను ఒక 4 గ్లాసెస్, ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నానో ఆ గ్లాసెస్ తోటి 4 గ్లాసెస్ మిల్క్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసేసుకున్నా. కలిపేసేసుకున్నాక ఇలైచి పౌడర్ కూడా వేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇలైచి పౌడర్ వేసినాక ఒక చిన్న కప్పు, ఎందుకంటే నేను milkmed వేస్తున్నా కదా, చిన్న కప్పుతోటి షుగర్ కూడా వేసుకున్నా. నేను క్వాంటిటీ, సేమియా క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నా కాబట్టి నేను చక్కెర milkmed కూడా వేస్తున్నా. ఇంకా milkmed అయితే నేను మొత్తం వేసేస్తున్నా, సూపర్ అవుతుంది. ఎవరన్నా మిల్క్ మేడ్తోని చెయ్యని వాళ్ళు చేసుకోండి, సూపర్ ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్కి మీరు ఏమేం సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఏం లేదు, ఇంకా జస్ట్ ఈ Semiya payasam చేసేసిన, సూపర్ ఉంది, తినేసినాం. ఇంకా పడుకున్నాం, ఒక నిద్ర కూడా తీసినాం. ఇంకా పొంగుకొచ్చే వరకు డ్రై ఫ్రూట్స్ వేసిన చూడండి, మంచిగా పొంగుకొస్తుంది, ఇట్లా థిక్నెస్గా వచ్చింది, సూపర్ ఉందండి. ఇంకా అందరు బాగా సెలబ్రేషన్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, జాగ్రత్తగా ఉండాలి, అందరు ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి మంచిగా ఉండాలి. ఇంకా నన్ను కూడా బ్లెస్ చేయండి. మీ లైక్స్ ఇట్లనే, మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత తిక్కుగా వస్తుంది ఉంది సేమియా Instant Milkmaid payasam. ఇంకా నేనైతే ఒక బౌల్లో వేసిన, సర్వింగ్ బౌల్లో. చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.